హరే శ్రీనివాస. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్ణాటక రాష్ట్రం అరేబియా సముద్ర తీరంలోని ప్రఖ్యాత దేవాలయం ఉడిపి శ్రీకృష్ణాలయం. ఇది ద్వైత మఠంగా ప్రసిద్ధి చెందింది. చాలా విశాలమైన ప్రశాంతతను ప్రసాదించే ఈ ఉడిపి కృష్ణాలయాన్ని భూలోక వైకుంఠం అని కూడా ఇక్కడ కర్ణాటకలో అంటారు. ఈ దేవాలయం ప్రఖ్యాతత ఏమిటంటే స్వామివారు పశ్చిమ దిక్కున ఉండటం. సాధారణంగా వైష్ణవాలయాలలో గర్భాలయాలలోని విగ్రహాలు తూర్పు దిక్కుని చూస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఉడిపిలోని శ్రీకృష్ణుని మాత్రం పశ్చిమాభిముఖంగా ఉంటారు. అత్యంత శక్తివంతమైనటువంటి ఈ విగ్రహం ద్వాపర యుగం నాటిది ప్రతీతి. అయితే ఈ దేవాలయం విధ నిర్మాణం మాత్రం పదకొండవ శతాబ్దానికి చెందిందని ఇక్కడ స్థల పురాణం తెలుస్తుంది. ఇక్కడ స్వామివారు బాలకృష్ణ అవతారంలో ఉంటారు. ఇక్కడ బాలకృష్ణుని శరీరం అంతా వజ్రాలతో నిండు బంగార ఆభరణాలతో దగదగమని వెలిగిపోతూ ఒక చేతిలో తాడు, మరో చేతిలో కవ్వంతో స్వామి దర్శనమిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద కనులు, నిలువు బొట్టు, బంగారు ఉపవీతంతో కృష్ణుని శోభాయమానంగా అలంకరిస్తారు. రకరకాల పూలమాలలు చుట్టూ దీపాలతో స్వామి దేదీప్యమానంగా వెలుగు పొందుతూ ఉంటారు. ప్రపంచంలోనే ఏ విధంగా లేనటువంటి విధంగా ఇక్కడ స్వామివారిని నవరంధ్రాల కిటికీలో నుంచి దర్శించుకోవాలి. ఎందుకంటే కనకదాస అనే పరమభక్తుడు స్వామివారి దర్శనం కోసం వచ్చినప్పుడు ఆయన అన్య కులస్తుడు అని స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఇవ్వరు. ఆయన గుడి వెనకకు వెళ్ళి ఎంతో బాధపడుతూ ఉండగా ఆ సమయంలో ఉన్న పళంగా స్వామివారు ఒక్కసారిగా వెనక పక్కకు తిరిగి ఆ గోడకు నవరంధ్రాలతో ఏర్పడినటువంటి ఒక కిటికీ ఏర్పడి ఆ కిటికీ నుంచి ఆ పరమభక్తుడికి స్వామివారు దర్శన భాగ్యాన్ని కలిగించారు. అలనాడు ఏ విధంగా అయితే స్వామివారు ఆ పరమభక్తుడికి దర్శనం అందించారో ఈనాడు కూడా అలాగే అదే విధంగా స్వామివారిని భక్తులందరూ దర్శించుకుంటున్నారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పదమూడవ శతాబ్దంలో ద్వైత వేదాన్ని ప్రబోధించిన హిందూ తత్వవేత్త మధ్వాచార్యులు వారు ఈ మఠాన్ని ప్రారంభించారని చెప్తారు. ద్వైత మతాన్ని ప్రచారం చేస్తూ ఇక్కడ చేరుకున్న మధ్వాచార్యులు వారి చేతుల మీదుగా ఇక్కడ ఉడిపిలోని శ్రీకృష్ణుని ప్రతిష్ఠించారని స్థల పురాణం తెలుపుతుంది. హరి ఓం. దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్ అనే కృష్ణ మంత్రాన్ని జపిస్తూ స్వామివారిని దర్శించుకోవటం ఎంతో మహాభాగ్యం. హరి శ్రీనివాస.
ఉడిపిలో గురు పౌర్ణమి సందర్భంగా గురువందన కార్యక్రమం మూడు వేల మంది పైగా కోలాట సభ్యులతో ఎంతో కన్నుల విందుగా జరిగింది. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
గురించి నాకు చెప్పండి, కృష్ణుని గురించి చెప్పండి అని వాడు అడిగారు. మన భారతదేశంలో పుట్టిన వారికి పాశ్చాత్య సంస్కృతితో పెరిగి టేబుల్ మీల్స్ చేస్తూ బూటు షూస్ వేసుకొని ఇంట్లో తిండి తింటూ వాళ్ళు సంస్కారం తెలియక పశువుల వలె ఉంటే వారు భారతీయ సంస్కృతిని అలవరుచుకొని వాళ్ళు కింద కూర్చొని భోజనం చేస్తూ టేబుల్ పైన కూర్చోకుండా ఆ కృష్ణుని ఫోటోకు నమస్కరిస్తూ కృష్ణుని చరిత్ర భగవద్గీత గురించి చెప్పండి అంటే ఆ జస్ట్ ఆ జస్టిస్కు తల వంచేసినాడు. నాకు.
వ్యాస సుఖ వేదరాశి రాశి వ్యాస సుఖ వేదరాశి రాశి శ్రీ సర్వజ్ఞర వార్తక సరస్వతి భాసుర నయసుతే పరమయ చంద్ర గురువారే సమనారే గురువారే సమనారే. భక్తి మందార వేదార్థ విచార సమర్థ శ్రీకృష్ణ పదాంబుజ. హరే శ్రీనివాస, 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 హరే శ్రీనివాస. అత్రి మందార వేదాంత విచార సమర్థ శ్రీకృష్ణ పదాంబుజ అత్రి మందార వేదాంత విచార సమర్థ శ్రీకృష్ణ పదాంబుజ శ్రీమతేవ కంఠీయ వాశోభ్య తీర్థకలయ జయ తీర్థయ తీర్థ గురువారే సమనారే.